హాయ్, హలో, ఎలా ఉన్నారు? I hope great. అవునండి, గ్రేట్గా ఉండాలి. ఇవాళంతా బాగా జరిగిందని నేను భగవంతుని కోరుకున్నాను, మీ అందరికీ బాగుండాలని. ఎందుకంటే పుణ్యం రోజు కదా. ఇవాళ నైటు మీ డిఎం మిమ్మల్ని తలుచుకొని ఒక సెకండ్ ఉండదు, మీకోసం ఏడు మంది ఒక సెకండ్ ఉండదు. అలా అని ఇప్పుడు మీరు ఇన్నర్ వర్క్ చేయకుండా ఎవరైతే డిఎఫ్ ఉన్నారో వాళ్ళకి ఎనర్జీ మొత్తం డ్రైన్ అవ్వడం కానీ హెల్త్ పాడవడం కానీ ఉంటుంది. ఎప్పుడైనా మీకు పుణ్యం రోజులలో మీ డి మీరు మార్నింగ్ లేసే లేసేసరికి ఒక వెయ్యి బస్తాల బియ్యం సంచులు మోసినట్టు కానివ్వండి, సిమెంట్ మంచు సిమెంట్వి సంచులు మోసినట్టు కానివ్వండి, ఒళ్ళంతా బరువు ఉన్నట్టు ఉంటుందా? అవునండి. అయినా డే నైట్ మొత్తము మిమ్మల్ని తలుచుకొని విపరీతంగా ఏడుస్తే ఆ ఎనర్జీ మొత్తము మిమ్మల్ని గుంజడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే అది డిఎం అనేది మీ ఆఫ్ సోల్ కదా, అందుకని. ఓకేనా? సరేనండి. మీ మనసులో వ్యక్తి పేరు మూడు సార్లు తలుచుకోండి, తన రూపం విజువలైజ్ చేసుకోండి. మనము రీడింగ్ స్టార్ట్ చేద్దాం. తలుచుకున్నారా పేరు? ఓకే, నేను ఫస్ట్ కార్డ్స్ తీసేస్తాను. రెండు వచ్చాయి. ఏం లేదండి, మొత్తం అంతా డిఎం ఎనర్జీ వస్తుంది ఇవాళ. డిఎం ఎనర్జీ చాలా విపరీతంగా ఉంది. ఓకే, దీని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి మీకు. ఏదైతే వచ్చిందో మనకి కర్కట రాశి వచ్చింది, మరి ఇంకా కన్య రాశి కూడా వచ్చింది, అండ్ సింహ రాశి కూడా వచ్చింది. ధనుసు రాశి అయితే యాజ్ యూజువల్గా ఎప్పుడూ ఉంటుంది మనకి. కన్యా రాశి అనేది ఈసారి చాలా హైలైట్ అవుతుందండి. The emperor. అవునండి, నేను ఇప్పుడు మాట్లాడడానికి తటపటాయిస్తున్నాను కదా, ఇన్నర్ వరకు ఎంత చేసుకున్నా కానీ పున్నం రోజులలో మీకు ఎప్పుడు చెప్తూనే ఉంటాను. డిఎం ఎప్పుడైతే బాగా తలుచుకుంటారో తను మనని ఇంటెన్స్గా బాగా తలుచుకున్నప్పుడు మనకి మాట్లాడ మాట్లాడ మాటలు అనేది తడబడతాయి అనమాట. మాట్లాడలేకపోతాం మనము, హెల్త్ అనేది పూర్తిగా పాడైపోతుంది. ఓకేనా? అదే ఎనర్జీ ఇప్పుడు కనబడుతుంది. డిఎం ఏదైతే ఉన్నారో అది వాళ్ళ ఇంట్లో ఎవరికో పెద్దవాళ్ళకి బాగలేదనమాట. పెద్దవాళ్ళంటే వాళ్ళ ఫాదర్కో వాళ్ళ మామయ్యకో ఎవరికో బాగలేదు, తనని చూసుకోవాల్సి వస్తుంది. తన కోసము తను అన్ని వదులుకొని కొంచెము బయటికి తీసుకెళ్ళడం కానివ్వండి, తన సేవ చేయడం కానివ్వండి, అలాంటివి పెద్దవాళ్ళని చూసుకోవడం జరుగుతుంది. ఇంకా తనని పాయింట్అవుట్ చేసి ఎవరైతే ఇది సింహరాశి వాళ్ళకి వస్తుందండి, పాయింట్అవుట్ చేసి తనను అతని క్యారెక్టరు, అతని పేరు, అది అన్నీ అనేది అసలు చెప్పాలంటే ఈ టైము కొలాప్స్లో ఉన్నాడనమాట. డిఎం అనే అమ్మాయి అయినా అబ్బాయి అయినా, డిఎం అంటే శివుడి తత్వం. ఓకేనా? ఇది the hermit వచ్చింది. ధనస్సు వచ్చేసి ధనస్సు రాశి వాళ్ళకి ఇది ఏంటంటే తను ఉన్న పరిస్థితిలో ఏది ఏం చేసినా కానీ తనకి ఇచ్చే ఏదైతే మనసులో ఉన్న ప్రశాంతత, శాంతి అనేది ఒక డిఎఫ్ దగ్గరే ఉందని భగవంతుడు చూపించడం జరుగుతుందండి. భగవంతుడు చూపించడం జరుగుతుంది. డిఎఫ్ దగ్గరే ఉంది, తిరిగి వెళ్ళాలని ఆయన మనసు చాలా కొట్టుకుంటుంది డిఎఫ్ దగ్గర, పార్వతీ దగ్గర. ఎవరైతే అమ్మాయి అయినా అబ్బాయినా ఉండొచ్చు. భగవంతుడు చూ చెప్తున్నాడు అనమాట, మనకి చెప్తున్నాడు చూడండి ఇట్లా తన పరిస్థితి బాగాలేదని. ఇన్నర్ వరకు డిఎఫ్ చేయండి, మీ ఏదైతే మీ డిఎం ఉన్నారో తనకి కొంచెమన్నా హీలింగ్ అనేది అవుతుందన్నమాట. ఎందుకంటే తను మీ ఆఫ్ సోల్ కదా, అందుకని. ఓకేనా?
తను ఇవాళ నైట్ మొత్తం అయితే ఏడ్చేదైతే కంపల్సరీ ఉందండి. డిఎం ఎవరైనా గర్ల్స్లో ఉన్నా, జెంట్స్లో ఉన్నా, లేడీస్లో ఉన్నా ఇవాళ నైట్ అనేది కంపల్సరీ ఏడవడం ఉంటుంది. మీ దగ్గరికి రావాలనే ఇంటెన్షను, కానీ అక్కడ ఉన్న బాధ్యతలతోని మీ దగ్గర రావాలా, తన లోపల ఫీలింగ్ చెప్పాలా, లేకపోతే ఏం చేయాలనే తెలియని స్థితిలో ఉన్న డిఎం, ఓకేనా? బంధాలలో చిక్కుకొని పడిపోయి ఉన్న డిఎం. కింగ్ ఆఫ్ పెంటికల్సే ఉందండి. కింగ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. మీరు మనసు నిండా నిండిపోయి ఉన్నారు. సింహరాశి అండి. మీకోసం చాలా ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని ఎందుకు నెగ్లెక్ట్ అంటే ఎప్పుడైనా మీరు తన కోసం ప్రేమగా తన కోసం వెళ్ళినప్పుడు తను మిమ్మల్ని అంటే థర్డ్ పార్టీ వాళ్ళు, థర్డ్ పార్టీ అంటే నేను చెప్పాను కదా, వాళ్ళకున్న బరువు బాధ్యతల వల్ల మిమ్మల్ని నెగ్లెక్ట్ కాదు, కావాలని కూడా నెగ్లెక్ట్ చేయలేకపోయినా కానీ తన స్థితి వల్ల మిమ్మల్ని కేర్ చేయకుండా వెళ్ళడం కానీ, కేర్ చేయకుండా చూడడం కానీ, మీతోని తిరిగి మాట్లాడలేకపోవడం కానీ అనేది జరిగినందుకు తను ఇవాళ నైట్ మొత్తం తలుచుకొని మిమ్మల్ని తలుచుకొని కనుక నైట్ మొత్తం ఏడుస్తూనే ఉంటాడండి. దేవుడికి వీలైతే మీ డిఎం పైన మీరు కొంచెము భగవంతుడికి హీలింగ్ చేయమని భగవంతుని కోరండి. నాకు రీడింగ్ ఇలా చేస్తూనే ఉండబుద్ధి అవుతుంది. కాబట్టి చూడండి ఎంత భయంకరమైన ఎనర్జీ అంటే. ఇంకొక కార్డు కూడా వచ్చింది చూద్దాము. నైట్ మొత్తం తనకి అసలు బాగాలేదండి. సింహరాశి వాళ్ళకి చాలా ఉంది ఇవాళ. సింహరాశి వాళ్ళు అనొద్దు కానీ నా డిఎం కూడా ఉన్నారు. He is most probably he's today night మొత్తం అంతా క్రయింగ్ ఎనర్జీలోనే ఉంటారు. వాళ్ళ పరిస్థితి కూడా, ఆయన పరిస్థితి కూడా బాగాలేదు. తనని ఇంటి వాళ్ళందరూ హేట్ చేస్తూ ఉన్నారు. అదన్నీ వింటూ కూడా మీ గురించి ఆలోచిస్తూ కత్తి మీద సాములాగా పడుకొని ఉన్నారు. మీతో మాట్లాడాలనే ఇంటెన్షన్, మీతో మాట్లాడాలనే బాధ, కానీ ఏం చేయలేని స్థితి. ఇంకొక కార్డు నేను తీయలేకపోయినా వచ్చింది కదా, ఇదిగోండి. భగవంతుడు ఉంది, కొత్త దారి ఉంది, నీడ్ not to worry, నేనున్నా, నా పైన నమ్మకం పెట్టు అన్నారు. డిఎఫ్ ఇది మీకోసమే. డిఎఫ్ ఎవరైనా పర్లేదు, డిఎం కోసము మీరు మనసారా ఎంత ప్రేమిస్తారో, మీ దగ్గరికి రావాలి మీరు ఎంత అనుకుంటారో ఆయన కూడా అలాగే అనుకుంటారు. కాకపోతే తనకున్న స్థితిగతులు ఎట్లా ఉంటాయంటే మీ దగ్గరికి రాలేని స్థితి ఉంటుంది అనమాట. Is always want to come, కాకపోతే ఇలాంటి స్థితిలో ఉంటారు ఆయన. మళ్ళీ రావాలనుకుంటాడు, మళ్ళీ బంధాలలో చిక్కుకు పడిపోతాడు, మళ్ళీ మీకోసం ఆలోచించి బాధపడుతూ ఉంటాడు. ఏం చేయ ఏదైనా చేసేసి మీ దగ్గర రావాలనుకుంటాడు, కానీ మళ్ళీ అదే స్థితిలో మళ్ళీ కూరుకుపోతూ ఉంటాడు. కానీ భగవంతుడు మాత్రము యూనియన్ ఉందండి మీకు, రీయూనియన్ అని అయితే కంపల్సరీ ఉంది, కలుస్తారు, మంచిగా ఉంటారు. You need not to worry. Jyothika అక్క ఎప్పుడు పాజిటివ్గానే చెప్తుంది అని అనుకుంటారేమో, నేను పాజిటివ్ కాదండి, భగవంతుడి దయ వల్ల నా ఎవరైతే సబ్స్క్రైబర్స్ అందరికీ ఉన్నారో నేను భగవంతుడికి హనుమంతుడికి కోరుకొని నేను కార్డ్స్ తీస్తాను. ఆయన ఎప్పుడు మనని నిరుత్సాహపడకుండా నూతన జీవితం ఉంది, మీరు బాధపడొద్దు, భయపడొద్దు, నేను తోడుగా ఉన్నానని చెప్తూ ఉంటారు. ఓకేనా? డిఎఫ్ ఎవరైతే ఉన్నారో నైట్ మంచిగా భగవంతునికి మీకు వీలైనంత వరకు ధ్యానం చేయండి, దేవుడికి చాలా దగ్గరగా ఉండండి అని మీ అందరికీ వేడుకుంటున్నాను. నాది కూడా, నేను కూడా అలాగే చేస్తాను. ఓకేనా? ఓకే, thank you అండి. ఓం నమః శివాయ.